నమస్కారం, ఎన్ఎస్ ఛానల్ కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా మొగుడంపల్లి మండల కేంద్రంలోని జిల్లా కలెక్టర్ క్రాంతి వల్లూరి ఆదేశాల మేరకు ప్రభుత్వ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలోని జూన్ ఆరవ తేదీ నుండి పంతొమ్మిదవ తేదీ వరకు బడిబాట కార్యక్రమం నిర్వహించడం జరిగింది. వారు స్థానిక వాడల్లోని ఈ బడిబాట కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ప్రధానోపాధ్యాయుడు పి ఆంజనేయులు మాట్లాడుతూ ప్రభుత్వ పాఠశాలల్లో పిల్లలు చేరేలా తల్లిదండ్రులకు అవగాహన కల్పిస్తున్నామని అన్నారు. మరియు బడి బయట ఉన్న ప్రతి విద్యార్థులను బడిలో చేర్పించే బాధ్యత తీసుకుంటున్నామన్నారు. ఈ బడి బాట కార్యక్రమంలో స్థానిక జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయుడు పి ఆంజనేయులు మరియు ఎస్ సాంబశివుడు, ఉపాధ్యాయ బృందం ఎం ప్రకాష్ మరియు మయూరి, అనిత, అదేవిధంగా భూమయ్య పిఈటి పాల్గొన్నారు.
మరి ఈరోజు కలెక్టర్ గారి ఆదేశాల ప్రకారం ఆరో తరగతి నుంచి మరి బడిబాట అనే కార్యక్రమము నిర్వహించడం జరుగుతుంది. మరి ప్రతిసారి కూడా మా మొగుడంపల్లి మండలంలో మా పాఠ తల్లిదండ్రులు నచ్చజెప్తూ, పెద్దలు గ్రామస్తులు నచ్చజెప్తూ విద్యార్థులందరినీ కూడా బడిలో చేర్పించడం జరుగుతుంది. కాబట్టి తల్లిదండ్రులకు, గ్రామ పెద్దలకు
అంటే give me some people who are pure and selfless, I can shake the world by Swami Vivekananda. అంటే బాగా చదువుకున్న వాళ్ళు ఉంటే ప్రపంచం లోపల ఎక్కడైనా రాణిస్తారు. కాబట్టి గవర్నమెంట్ ఏం చేస్తుంది, అందరూ చదువుకోండి అని ప్రోత్సహిస్తుంది. ఆ ప్రోత్సాహంలో భాగమే ఈనాడు.
స్లోగన్ చెప్పమ్మా. కొద్దిగా వెనకకుండా కొద్దిగా యూ షేప్లో ఉండండి, యూ షేప్లో, you shape, you shape రండి.
కొంచెం అంత బ్యాక్ జనరల్కి ఇవ్వాలి
సార్ ఇట్లా
సార్ అన్న అందులో
ఇద్దరు ముగ్గురు పిల్లలు ఇట్లా ఇక్కడ తగ్గిపోయింది.
ఈడికండి దా మనం అంత సార్ ఫోన్ ఫోన్
ఒకసారి చెప్పమ్మా.
స్లోగన్ చెప్పు. ఇడికో అట్లా సార్ నారాయణ సార్ మాట్లాడతాడు, చెప్తారు.
అందరికీ నమస్కారం. మొగుడంపల్లి పాఠశాల ప్రధానోపాధ్యాయులు ఆంజనేయులు. కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఆరో తారీఖు నుండి పంతొమ్మిదో తారీఖు వరకు బడిబాట కార్యక్రమం నిర్వహిస్తున్నాం. మన పాఠశాల, ప్రభుత్వ పాఠశాల ప్రత్యేకత తెలియజేస్తూ బడి ఉన్న పిల్లలందరినీ పాఠశాల చేర్చే విధంగా ఆ ర్యాలీ తీస్తూ thank you వనకం. అట్లా
Primary school head master.
ఇది కాదు, ఇది కాదు, బై బై నేను మాట్లాడలేదు. మన హై స్కూల్ హెచ్ఎం సారు మరియు మేడము, విద్యార్థులు రూపాయలను ఖర్చు చేస్తుంది ఒక స్టూడెంట్ కు సంవత్సరానికి. ఇంత ఖర్చు చేసినప్పుడు ఆ ఖర్చును విద్యార్థుల యొక్క తల్లిదండ్రులు విద్యార్థులు ఉపయోగించుకోవాలి. మా సార్ చెప్పింది ఏమనంటే ప్రభుత్వము ఈ విధంగా సౌకర్యాలు కల్పిస్తుందని ఆంజనేయులు సారు చెప్పడం జరిగింది కాబట్టి.